Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా ఉల్లిపాయ వడియాలండి. సమ్మర్ వచ్చేసింది కదా, చక్కగా అన్ని రకాల వడియాలు మనం ఇదే టైంలో పెట్టేసుకుంటే సంవత్సరం అంతా కూడా స్టోర్ చేసుకోవచ్చండి. సగ్గుబియ్యం వడియాలు చూడండి, టమాటాలు వేసి నేను సగ్గుబియ్యం వడియాలు చేసాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి, ఒకే ఒక రోజులో ఎండిపోయినాయండి. మనకి మార్నింగు పేపర్ మీద పోసేసుకుంటే ఈవినింగ్ కల్లా ఇవి ఆరిపోతాయండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దాం. నేను ఇట్లాగా 2 బౌల్స్ తోటి సగ్గుబియ్యం తీసుకున్నాను. అలాగే 14 వాటర్ తీసుకున్నానండి. మెజర్మెంట్ అంటే ఒక బౌల్ సగ్గుబియ్యానికి 7 వాటర్ అండి, 1:7. చూసారు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఒక పావు కేజీ టమాటాలు, చిల్లీ ఫ్లేక్స్. ఈ చిల్లీ ఫ్లేక్స్ అనేవి పూర్తిగా ఆప్షనల్ అండి. నేను మా మనవరాళ్ళ కోసం వెయ్యట్లేదండి, కారం వస్తుందండి. మీరు కారం కావాలి కదా వడియాలకి, అందువల్ల మీరు చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవచ్చండి. ముందుగా మనం ఒక గంట సేపు ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టాలి. నేను 2 బౌల్స్ తీసుకున్నానని చెప్పాను కదా, 2 బౌల్స్ సగ్గుబియ్యానికి 4 బౌల్స్ వాటర్ పోసేసి ఒక గంట సేపు పక్కన పెట్టేశానండి. నేను ఆల్రెడీ నానబెట్టానండి, మీకు చూపిస్తున్నాను. ఇట్లాగ 2 బౌల్స్ తోటి సగ్గుబియ్యం తీసేసుకున్నాను. చూడండి, ఒక గంట ముందు మనం నానబెట్టుకుంటే సగ్గుబియ్యం త్వరగా ఉడుకుతుందండి. లేదు అంటే కనుక గట్టిగా మనం తినేటప్పుడు పంటికి గుచ్చుకుంటాయండి సగ్గుబియ్యం. చూసారా, 2 సగ్గుబియ్యం 4 నీళ్ళండి. 4 నీళ్ళల్లో ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టాలి. అంటే 1:2 అనమాట. మొత్తం 7 గ్లాసులు అండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి 7 గ్లాసుల నీళ్ళల్లో 2 గ్లాసుల నీళ్ళల్లో మనం నానబెట్టాలి సగ్గుబియ్యం. 5 గ్లాసులు ఎసరు పోసుకోవాలండి. ఇప్పుడు 2 బౌల్స్ కాబట్టి మనకి 4 బౌల్స్ వాటర్ తోటి సగ్గుబియ్యం నానబెట్టాను. 10 మనం ఎసరు పెట్టుకుందామండి. మొత్తం 14 కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకుని మనం ఆ గిన్నెలోకి, ఇది ఉడికేటప్పుడు మనకి బాగా ఎక్కువ అయిపోతుంది కాబట్టి కొంచెం పెద్ద గిన్నెగా తీసుకుంటే స్టవ్ మీద పడిపోదండి. 10 బౌల్స్ మనం వాటర్ తీసుకుందాం ఎసరు పెట్టుకోవడానికి. చూస్తున్నారు, మీకు అన్నీ వివరంగా చెప్తున్నానండి. ఒక కప్పు మీరు సగ్గుబియ్యం తీసుకుంటే అదే కప్పుతో 7 కప్పులు వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు నేను రెండు బౌల్స్ తీసుకున్నాను కాబట్టి నేను 4 నానబెట్టాను, 10 ఎసరు పెట్టుకుంటున్నానండి. నీళ్ళన్నీ పోసేసిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసేసుకుందామండి. మూత పెట్టేసేసుకుని స్టవ్ ఆన్ చేసేసుకుని నీళ్లు ఉడికే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేస్తున్నాను చూడండి. ఆన్ చేసేసి మనం లిడ్ పెట్టేసుకుందామండి.
నీళ్లు బాగా కాగి ఉడికిన తర్వాత మనం ఈ సగ్గుబియ్యం వేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమేటాలు తీసుకున్నాం కదా, ఈ టమేటాలన్నీ కూడా మనం ఇలాగ మిక్సీ జార్లో మెత్తటి పేస్ట్ చేసేసుకుందామండి. చక్కగా మనం జ్యూసీగా అయిపోతుంది కదా, చక్కగా మెత్తగా చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ జ్యూస్ కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది ఫస్ట్ వేయకూడదండి, మొట్టమొదటి వేయకూడదు. ఎందుకంటే సగ్గుబియ్యం మొత్తం ఉడికిన తర్వాత మనం దీన్ని ఎసట్లో వేసుకోవాలండి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఎసట్లో వేసుకోవాలి, లేదంటే పులుపు కదండి, ఉడకవు సగ్గుబియ్యం. చూసారా, నీళ్లు ఉడుకుతున్న నీళ్లు బాయిల్ అవుతున్నాయి. నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం మొత్తం కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇలాగా సగ్గుబియ్యం మొత్తం నానినవి వేసేసుకుందాము. చక్కగా 1కి 7 పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుందండి మెజర్మెంట్. ఇలాగా లో ఫ్లేమ్ మీద మనం ఉడకనిద్దామండి. మొత్తం ఉడికిపోవాలండి, గింజంతా కూడా తెల్లగా కనపడకూడదు. తెల్లగా కనపడితే మాత్రం గట్టిగా ఉంటాయండి వడియాలు. పంటి కింద నవిలేటప్పుడు మనకి గుచ్చుకుంటాయండి పళ్ళల్లో. అలా కాకుండా మొత్తం తెలుపు అనేది లేకుండా ఉడికించుకోవాలి. ఇలా నురుగు వచ్చినప్పుడు తీసేసుకుంటూ మనం దీన్ని ఉడకబెట్టుకోవాలి. నిదానంగా లో ఫ్లేమ్లో ఉడికితే మాడదు కూడా అండి, మనకి అడుగంటదు సగ్గుబియ్యం అనేది. చూస్తున్నారా, లో ఫ్లేమ్ మీద నేను ఉడికించుకుంటున్నాను. 1:7 కరెక్ట్ మెజర్మెంట్ అండి. కొంతమంది 8, 6 అట్లా కూడా పోస్తారు. నేను 1కి 7 పోస్తానండి. ఇప్పుడు సగ్గుబియ్యం మొత్తం ఉడికిపోయినాయి చూడండి. టమేటా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ టమేటా పేస్ట్ మొత్తం వేసేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు టమేటా పచ్చి వాసన పోయే వరకు మనం ఈ సగ్గుబియ్యం ఉడికించుకుందాము. చూస్తున్నారు, ఇట్లాగా మొత్తం కలుపుకోవాలి. ఈ టమేటా కూడా పచ్చి వాసన పోయిన తర్వాత మనం చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ యాడ్ చేసుకుందాము. నేను మా పిల్లల కోసం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేయట్లేదండి. మీకు కావాలి కారం అనుకుంటే మీరు వేసుకోవచ్చు. మా మనవరాళ్ళు కారం వేస్తే అస్సలు తినరండి, అందువల్ల వాళ్ళ కోసం నేను కారం వేయట్లేదు. ఓన్లీ ఉప్పు ఒక్కటే వేసాను. చక్క పుల్లగా కారంగా బాగుంటాయండి టమాటా వడియాలు. మొత్తం ఉప్పు అంతా కలిపేసేసుకొని చక్కగా కలియబెట్టేసుకుందామండి. ఒక 5 నిమిషాలు ఉప్పు వేసిన తర్వాత ఉడికించుకొని దీన్ని పెద్ద బేసన్లోకి కానీ లేదు అంటే పెద్ద బౌల్లోకి కానీ మార్చేసుకుందాం. నిండా వచ్చింది కదండి, మనకి చల్లారాలి కదా. పెద్ద బేసన్లో పోసేసానండి నేను, ఇట్లా గిన్నెలో ఉంచకుండా బేసన్లో పోసేసాను.
సాల్ట్ కూడా వేసేసాం, ఉడకనిచ్చాం 5 మినిట్స్. ఉడికిన తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుని బేసన్లోకి వంపేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ చల్లారితే మనం పేపర్ మీద పోసేసుకోవచ్చండి. నేను వడియాలు పెట్టే టైంకి చాలా ఎండెక్కిపోయిందండి, చాలా వేడిగా అనిపించింది. చూసారా, మొత్తం ఇలా అడుగంటకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చాలా ఈజీ అండి. సంవత్సరానికి సరిపడా మనం వడియాలు ఈ సీజన్లోనే పెట్టేసుకుంటాము. పిండి వడియాలు అన్నీ, సగ్గుబియ్యం వడియాలు, బొంబాయి రవ్వ వడియాలు కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. అవి కూడా నేను వీడియో చేసి మీకు పెడతానండి. చూసారా, సగ్గుబియ్యం మొత్తం ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం పెద్ద బేసన్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాము. ఎందుకంటే బాగా మనకి వేడిగా ఉంటుందండి సగ్గుబియ్యం ఉడికినప్పుడు. కొద్దిగా చల్లారిన తర్వాత మనం దీన్ని పేపర్ మీద పోసేసుకోవటమేనండి. గరిటెతోటి కలుపుతున్నాను చూడండి, చక్కగా మనకి మీగడలాగా కట్టకుండా, అంటే పైన లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది. ఇలా చిప్ప గరిటెతోటి పోసేసుకుందాం. ఇప్పుడు డాబా మీదకి వచ్చేసానండి, చాలా ఎండగా ఉంది. టవల్ వేసేసుకొని మొత్తం కూడా ఇట్లా పోసేసాను. ఈ వడియాలు అనేవి చక్కగా మనం 7:30 8 గంటల లోపు పెట్టేసుకోవాలండి. నాకు చాలా లేట్ అయిపోయింది, పిల్లలతో కుదరలేదండి, అందువల్ల నేను లేటుగానే పోసేసాను. ఒక్కరోజు ఆరిన తర్వాత మర్నాడు మనం పేపర్ని గంట గంట సేపు ఎండలో పెడితే అన్నీ రాలిపోయి ఉంటాయండి పేపర్ మీద వడియాలన్నీ కూడా. చూడండి, సెకండ్ డే ఊరినే పెట్టాను ఎండలో, అన్నీ లేచి వచ్చేస్తున్నాయి చూడండి. చక్కగా మనకి పేపర్లలాగా ఉన్నాయి చూసారా. చెప్పిన మెజర్మెంట్స్ కరెక్ట్గా పోసుకుంటే ఇలా వస్తాయి చూడండి, ఎంత బాగున్నాయో కదా. అలాగే నేను మినప్పిండి వడియాలు, ఉల్లిపాయ వడియాలు అన్నీ కూడా పెట్టానండి. ఇవి టమాటా సగ్గుబియ్యం వడియాలు చూడండి ఎంత పల్చగా ఉన్నాయో, పేపర్ లాగా ఉన్నాయి కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. చూడండి క్రిస్పీగా ఉన్నాయండి. 2 ఎండలు పెట్టేసేసుకుని మనం వీటిని స్టోర్ చేసేసుకోవచ్చండి. చూడండి, వక్క వడియాలు పెట్టాను, ఉల్లిపాయ వడియాలు పెట్టాను, మామూలు సగ్గుబియ్యం వడియాలు కూడా పెట్టానండి. పేపర్ మీద ఆరిపోయినాయి. ఇప్పుడు టమాటా సగ్గుబియ్యం వడియాలు పెట్టాను చూడండి, చూపిస్తున్నాను. ఇవి టమాటా సగ్గుబియ్యం వడియాలు, ఇవి నార్మల్ సగ్గుబియ్యం వడియాలు, వైట్గా ఉన్నాయి చూడండి ఉల్లిపాయ వడియాలు. ఈరోజు అన్నంలోకి మేము ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నామండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఈ సగ్గుబియ్యం వడియాలు అనేవి. ఈ సీజన్లో మనం చేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి రెయినీ సీజన్లో చాలా బాగుంటాయండి. సాంబార్లో కానీ పప్పులో కానీ మనం ఏదైనా ఇలాగ ఉట్టిగా కానీ రెయిన్ పడేటప్పుడు తినచ్చండి. చూస్తున్నారు, వేయిస్తున్నాను. ఇప్పుడు టమాటా వడియాలు వేయిస్తున్నాను చూడండి.
చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ కొలతలతోటి ఒకసారి వడియాలు పెట్టి చూడండి. అన్నీ వేయించేసుకుని ఇట్లా మనం సర్వ్ చేసుకోవచ్చండి. బాగున్నాయి కదా సగ్గుబియ్యం వడియాలు. చిల్లీ ఫ్లేక్స్ అనేవి మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. కారం కావాలి అనుకుంటే చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోండి, లేదు కారం వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి. లేదు అల్లం పచ్చిమిరకాయల పేస్ట్ కూడా మనం ఈ చిల్లీ ఫ్లేక్స్ ప్లేస్లో వేయచ్చు. చిల్లీ ఫ్లేక్స్ వద్దు అనుకున్నప్పుడు అల్లము పచ్చిమిరపకాయ మిక్సీ పట్టుకొని కచ్చాపచ్చాగా ఈ సగ్గుబియ్యం ఉడికేటప్పుడే వేసేసేయచ్చండి. ఉడికిన తర్వాత సగ్గుబియ్యం కారం కోసమేనండి ఇవన్నీ మనం వేసేది. అన్నీ కూడా ఇలా వేయించేసుకుందాము. చూడండి తెల్లగా ఉన్నాయి మల్లె పువ్వుల్లాగా బాగున్నాయి కదా నార్మల్ సగ్గుబియ్యం వడియం. ఇప్పుడు ఉల్లిపాయ వడియాలు వేసాను చూడండి. ఈ ఉల్లిపాయ వడియాలు కూడా చాలా రుచిగా ఉంటాయండి. ఆల్రెడీ మనం వీడియో పెట్టుకున్నాము, మీకు కావాలంటే మీరు దాన్ని చూడొచ్చండి ఉల్లిపాయ వడియాల వీడియో. అన్నీ కూడా వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టానండి. ఇవి సాంబార్లోకి వాటిలోకి ఉట్టిగా కూడా తినచ్చండి, పకోడీలాగా ఉంటాయి. 1 కేజీ మినప్పప్పుకి 3 కేజీలు ఉల్లిపాయలు అన్నీ కొలతతో పెట్టాను నేను. చూడండి మీరు కూడా ఈ వడియాలు అనేవి మీరు కూడా తయారు చేసుకోండి. అన్నీ వేయించుకొని చక్కగా పిల్లలకి మనం సర్వ్ చేసుకోవచ్చండి. సెలవులు కదా పిల్లలకి, ఇంట్లో ఉంటారు. ఈ సగ్గుబియ్యం వడియాలు అనేవి ఎంజాయ్ చేస్తారండి. బియ్యం రవ్వ కూడా చాలా బాగుంటాయి, అవి కూడా నేను వీడియో పెడతానండి మీకు. చూడండి అన్నీ మీకు చూపించేస్తున్నాను. క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి వడియాలు. ఇప్పుడు మనం ఇలా నలిపితే చాలా క్రిస్పీగా ఉన్నాయి వడియాలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా తయారు చేసి చూడండి. Thank you.